ఆగండి తల్లి, అసలే ఏయ్
అయిపోయినాయా కాల్చుడు?
కాల్తానా
ఎన్ని కాలుస్తానో మరి? ఉడకబెడతా అని చెప్పినా నేను.
ఇయ్యా.
పొట్టు తీసుడు అయిపోయింది మొత్తం. ఏం చెప్తుంది?
కట్ చేస్తాను.
ఏ ఎందుకు బిడ్డ కట్ చేసుడు?
వద్దు అట్లా కట్ట కాదు, మంచిగా పాల కంకులు
ఏంటి డబ్బులు ఎందుకు?
నీకు ఏమన్నా
ఉడకబెడితే మస్తు ఉంటాయి.
ఏమో నాకెందుకు?
ఎంత రెండింటికి ఎంత చెప్పండి.
ఎందుకు అమ్ముతాను ఏందే కంకులు? ఫోన్ వస్తుంది చూడమ్మా.
నేను ఎంత తెచ్చిందో చూడండి.
ఎంత?
ఈ పది రూపాయలు.
శిరీష సిస్టరు ఇట్లా నల్లగా కాలుతుంది అన్నది,
సరే. అవును మరి నల్లగా కాల్చొద్దట.
కానీ మరి నల్లగా అవుతానే ఎట్లా కాలుతాను ఇంకా? ఎవరు తల్లి?
ఏమో మరి ఎవరు.
అయ్యో వస్తుందా?
నీది అయిపోయింది అమ్మరిచ్చు, నీది కంకి.
ఏంటది?
ఏ ఎడబెట్టుకో, డ్రెస్సింగ్ టేబుల్ ఎడబెట్టుకున్నాడు, పన్నులు పడతాయి.
సరే. ఎందుకో మరి నల్లగా కాల్చొద్దంటే మరి ఎట్లా?
స్పూన్ వద్దు నాకు ఇటు పట్టుకుని కాలుతుంది గంట సేపు పట్టుకుంటే కాలుతుంది.
క్యాన్సర్ అంటే బ్లాక్ ఏదైనా కానీ నల్లగుండే ఎక్కువ తింటే క్యాన్సర్ రావడానికి తొందరగా అవకాశం ఉంటుంది అంటే, అందుకే ఏదైనా కానీ కంకి కానీ నల్లగా కాల్చుకొని తినొద్దు అనేది కామెంట్ పెట్టింది.
అవకాశం ఉంటుందేమో. ఆహా.
వాస్తవానికి నిజమే కావచ్చు మరి.
అసలు వాస్తవానికి గ్యాస్ మీదనే కాలవద్దు అసలు కంకి.
ఇక పొయ్యి అంటి పెట్టి ఇక బొగ్గులు రెడీ చేసి ఇక ఇసురుతా ఈశాన్యకాలం
బొగ్గులు ఉండే ఫ్రెండ్స్, కానీ అవి తడిసిపోయినాయి అనమాట, మంచిగా లేవు, మళ్ళీ చిన్న చిన్నగా ఉండే.
చాకులు రెండు చాకులకు గుచ్చి
అగో కంకులట మళ్ళీ వచ్చినాయి.
మళ్ళీ ఏమంటారు ఓకే
మంచిగా బత్తాలలో పెట్టుకొని పోతారు ఫ్రెండ్స్. ఇక రెండు బత్తాలల్లా కేజీ యాభై రూపాయలు. ఎంతనే? అంతేనానే? కేజీన్నర,
కేజీన్నర చి కేజీన్నర యాభై.
కేజీన్నర యాభై రూపాయలు ఫ్రెండ్స్. కానీ పాల కంకులు మంచిగా ఉన్నాయి. అరే స్వీట్ కానే మంచిగా ఉంటాయి అమ్మ ఉడకబెట్టుకుంటే వీటికంటే.
మరి రిటర్న్ రిటర్న్ ఇచ్చి
ఇవి కాల్చుకోవడానికి, అవి ఉడకబెట్టుకోవడానికి బాగుంటాయి.
వీటికి ఆ పొట్టు వీటి పొట్టు వీటికి పెట్టి రిటర్న్ ఇచ్చేసి స్వీట్ కంకులు కొనుక్కో.
స్వీట్ కాన్ కాదే, స్వీట్ కానే. ఆ రెండు మనకు ఇక. సరే తిందాం పైగా.
ఎట్టున్నాయి? సేమ్ కోతి తిన్నట్టు తింటానుగా.
సాల్ తీసుకుంటాను, బాగున్నాయి.
సాలు తిత్తానవా? సాలు తీసినాక చిన్న ఎవరు గుంజుకోరు, ఎవరిది వాళ్ళకి కాల్చి ఇచ్చేసిన, నీది నీకే అది. ఏంటి నెక్స్ట్?
కూరగాయల దగ్గర మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే బెండకాయలు, టమాటాలు, ఇంకేంటి పచ్చిమిర్చి ఇవన్నీ అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక ఇంకా ఏం చదరలేదు అనమాట, ఎక్కడి అక్కడే ఉన్నాయి.
బెండకాయలు పోయిన సంవత్సరం అనుకుంటే ఏ ఇలా కలుపుతాను, తీసేయి అవి. చెప్పకుండా ఉంటే అలా కలుపుతావు కూడా నిజంగా.
ఇవి ఊరికి పోకముందు ఫ్రెండ్స్, ఇవి
వామ్మో శబ్బా, ఇది నేను మొన్నటి అనుకుంటాను.
బయటపడేయాల. ఇవి డబ్బాలు పెట్టినా ఇక నేను నిన్నటి దాకా అడావుడు అడావుడిగానే ఉన్నా పనిలో.
పడేయలేదు ఇక. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఇవన్నీ ఓపెన్ చేస్తాకే మంచిగా కనబడ్డాయి. వామ్మో, చిక్కుడుకాయలు కూడా తెచ్చినావా? గింజలు ఉన్నాయి ఎంత కిందలా? లేవు.
రేటు చాలా తక్కువ తెలుసా వాటికి?
నిజానా?
పావు కిలో ఎంత తెలుసా?
ఎంత?
పావు కిలో ఎంత తెలుసా?
ఎంత?
నలభై రూపాయలు.
పావు కిలో నలభై, తక్కువ అది.
టమాటాలు అయిపోయినాయా?
ఉన్నాయి ఉన్నాయి టమాటాలు. బెండ ఏ బెండకాయలు అయ్యి అసలు
హాఫ్ కేజీ. పచ్చిమిర్చి ఉన్నాయి కదా? పచ్చిమిర్చి ఉన్నాయి కదా?
పచ్చిమిర్చా? ఉన్నాయి ఉన్నాయి.
ఇవి ఉడకబెట్టు మరి వాళ్ళకు.
నీకొద్దా?
మీరు తినండి నాకు కొద్దిగా.
అబ్బాయి ఇప్పుడు చెప్తాడు, మేమే తింటాంలే మరి, నువ్వు తినొద్దు.
తిను మరి, నువ్వే తిను, వాళ్ళకు కూడా ఇయ్యకు, నువ్వే తిను.
ఇక నీకు పెట్టకుండా తింటావా? ఇక అన్నీ నేనే మాట్లాడతా కదా,
ఏం అనలేని పరిస్థితి ఇక నేనేమంటా చెప్పు.
అట్నే మాట్లాడాలి. అమ్మో కంకులట ఈ ఎవరికన్నా ఇచ్చేయంటాను డాడీ.
మమ్ వద్దు.
ఎందుకే
ఇక్కడ ఏముంది? మీ మొత్తం మీ చేసుకుంటే తింటారా? ఓ రిచ్చమ్మో,
డాడీ వలసి
వలిసియాలనా?
ఇంటి ముందు వినాయకుడి దగ్గర అయితే ఉట్టి అయితే పెడతారు ఫ్రెండ్స్, ఉట్టి రెడీ చేస్తారనమాట.
ఉట్టి కొడుతున్నాను.
ఉట్టి కొడతారట ప్రోగ్రామ్.
జరుగు తల్లి.
నీళ్ళు నీళ్ళు
నీళ్ళు నీ మొఖాన బొట్టు కథం.
నీళ్ళు
ఇవాళ అక్క ముఖం ఉంది, నీ మొఖాన లేదు. బొట్టు ఉండాలి తల్లి, ఆడపిల్లకు బొట్టు జుట్టు అందం.
ఇంకా ఇంకో డబ్బా అందుకోండి అమ్మా, చిక్కుడుకాయలు వేద్దాం. ఈ సత్తుకుపోయినట్టే ఉన్నాయి, అనపకాయలు ఉంటాయి చూసినా. డోర్ తీయవే, ఫ్రిడ్జ్ డోర్ తీసి తీయండి. అందులో బాక్స్ ఒకటి
చిన్నది అలా కింద పడతాయి అవి. అలా అన్నీ నిండుగా పెట్టింది ఫ్రిడ్జ్.
ఏం పెట్టలేదు లేవే, భయపడుతుంది అది ఉట్టి అని. తీయరు ఇచ్చు డబ్బున. అబ్బా
ఇట్లా పెట్టుకోండి ఎందుకు
అది నిమ్మకాయలు ఉన్నాయా? ఇంకున్నదా ఖాళీ డబ్బా ఇంకోటి. ఒక దాంట్లో పచ్చిమిర్చి ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక దాంట్లో పచ్చిమిర్చి, ఒక దాంట్లో టమాటాలు. ఈ టమాటాలు కూడా ఇలానే
ఎట్లున్నాయి చూపు? బాగానే ఉన్నాయిలే.
అనపకాయలు కూడా ఇట్లనే ఉంటాయి తెలుసా, సత్తిపోయినట్టే.
ఈ అండి
ఎట్లున్నాయి బిడ్డ?
కంకి అయితే బాగున్నాయి, ఇంకా ఉడకబెట్టుకుంటేనే మంచిగా ఉంటాయి. ఉడకబెట్టుకుని ఉడకబెట్టు
అవి నువ్వు మమ్మీ కాలితే టేస్ట్ ఉండకపోవు, నేను కాల్చిన కాబట్టి టేస్ట్ ఉన్నాయి కదా. కదా కుళ్ళు
ఇవాళ పెడితే ఇల్లు ఊడ్చి.
నాకు
ఇదే మరి కంకి మరి నువ్వేం ఆడబెట్టినావు?
నాది
తినుకుంటే వీడియో తీయచ్చు.
ఎగ్స్ ఉన్నాయా?
ఎగ్స్కు రికవ్ వచ్చిందిలే ఇక, నాన్ వెజ్ నహి.
మసాలాల వరకు ఇలా పెట్టేసినాం. అయ్యా చేయి కడుక్కొని కంకి తింటా.
సేమ్ కోతే కోతి లెక్కనే అనిపిస్తాను అయితే నిజంగా. కోతి కూడా అట్నే అందుకపోయి చెట్టు మీద కూర్చొని గోడ మీద కూర్చొని తింటుంది.
ఇంకో మనం మనలాగా ఉండాలి కదా, అట్లుంటే మంచిగా అనిపిస్తుంది. నేను మామూలుగా కూడా ఇట్నే తింటా ఫ్రెండ్స్, అందుకే ఇంకో బయటకు వచ్చి తింటాను. పిల్లలేమో అటు ముందుకు పోయారు. అది వాళ్ళు ఉట్టికి కర్రలు అవి ఇవి మొత్తం అయితే ప్లాన్ చేస్తారనమాట. ఇక అయితే చూస్తారు బయట మొత్తం పిల్లలు. ఒకసారి చూపిపోమ్మ పోయి వాళ్ళు కూడా చూస్తారు.
ఈలోపు కంకి తింటాను. ఏం చెప్తారు తల్లి? దేనికి ప్లానింగ్?
ఉట్టి ఉట్టి కొట్టారు.
ఉట్టి నీకేమైనా భయం ఉందా? రిచ్చు గట్ట నిలబడ్డమైంది బండి మీద?
నువ్వేగా నేర్పించినావు, నాకు భయం నిలబడాలి కింద పడతానేమో.
భయం ఉండొద్దు మరి, దేనికి భయపడద్దు. అమ్మో మామూలు ఉట్టి కొట్టడం కాదురు ఇది.
ఏమున్నాయి రాళ్ళ? వాటరేనా?
అది ఇట్లా పట్టుకోరా బాబు రే.
కింద పట్టుకోండి ఒకరు.
అరే అరవకండి రా, ఇప్పుడు తెలవలారా. అరే మరి ఎంత కాలంలో కొడతారా పోరగాళ్ళు? పోరగాళ్ళ మజాపా ఇప్పుడు మజాపా మజాపా ఉంటది రా దినేష్గా. వాడు బొబ్బుగాడు మేము కొట్టేస్తామా ఎంతసేపు?
అయిపోయిందా? అరే ఓకే ఫ్రెండ్స్, ఇక ఉట్టి కొట్టుడు అయితే అయిపోయింది అనమాట. ఇక పిల్లలందరూ అక్కడ రామాలయం దగ్గర అయితే వినాయకుడిని పెట్టిరు, పెద్ద వినాయకుడు పెట్టిరు అనమాట. అక్కడైతే ఇక ఉట్టి కొడుతురు అని అంటే వీళ్ళు ఇక్కడ ఆడి అయిపోయినాక మళ్ళీ అక్కడికైతే వెళ్ళిర్రు అనమాట చూసొస్తానని. అట్నే ఇక మా ఆయన కూడా వెళ్ళిండు, మా ఆయన కూడా వెళ్ళి చూసొస్తానని పోయిండు. పిల్లలు కూడా పోయిర్రు అనమాట. పోయి ఇక వర్షం పడుతుంది అంటే పిల్లల్ని తోలి మళ్ళీ మా ఆయన వెళ్ళిండు. సరే ఆడుకోండి, వాళ్ళు కూడా ఇంట్లో ఆడుకుంటారు ఫ్రెండ్స్. ఉట్టి కొట్టుడు బయట ఎట్లా ఆడిరో సేమ్ అది చూసిరు కదా, ఇక చూసి వాళ్ళు ఇంట్లో అయితే కట్టుకొని ఆడుకుంటారనమాట. ఇక ఇప్పుడైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అంటే ఇక రేపు మూడో రోజు కదా వినాయకుడిని పెట్టి, రేపు మూడో రోజు కాబట్టి రేపు తీస్తారని అంటున్నారు. అందుకే ఇవాళనే పెట్టేసిరనమాట ఉట్టి కొట్టుడు అయితే. రేపు నిమజ్జనం అయితే చేస్తారు కావచ్చు, చూడాలిగా. అంటే ఇందాల తెలిసిందనమాట మూడో రోజు తీస్తారని. ఇక ఉంచుతారు అనుకున్నా నేను కూడా, ఒక ఐదు రోజులు అట్లా ఉంచుతారు, తొమ్మిది రోజుల వరకు అయినా అనుకున్నా, కానీ రేపు తీస్తారు కావచ్చు. ఇక చిన్న పిల్లలది కదా అందుకని.
మూడో రోజు వరకు అయితే ఉంచి తీద్దాం అనుకున్నారట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.